హాయ్ ఫ్రెండ్స్, సినిమా గురించి మాట్లాడదాం. నిన్న అంటే గురువారం హరిహర వీరమల్లు సినిమా విడుదలైంది. దాంట్లో పవన్ కళ్యాణ్ నటించారు. అయితే ఆ సినిమా గురించి చాలా చాలా హిట్టా పట్టా, అలాగే సినిమా బాగుందా లేదా అనేది చాలామంది చాలా రకాలుగా విశ్లేషిస్తున్నారు. కానీ హరిహర వీరమల్లు హిట్టా పట్టన తర్వాత సంగతి చేస్తే, ఈ రాజకీయ నాయకులు సినిమా వాళ్ళు కలిసి నిర్మాతల్ని చెడగొడుతున్నారు, నిర్మాతల్ని దివాళా తీస్తున్నారు. అంటే ఈ నిర్మాతలని దివాళా తీయటం వల్ల నెక్స్ట్ సినిమా తీయాలంటే నిర్మాతలు భయం వేస్తుంది అనమాట. ఈ సినిమా గురించి చెప్పచ్చు, కానీ ముందు నిర్మాతల గురించి ఆలోచించండి. నిర్మాతలని ఒక పావులా వాడుకుంటూ వాళ్ళు వాళ్ళు పెట్టుబడి పెట్టి ఎక్కడెక్కడో డబ్బులు తీసుకొస్తారు, అప్పులు తీసుకొచ్చి వాళ్ళు సినిమా తీస్తారు. కొంచెం ఎంతో ఒక కోటి రూపాయలు ఒక పది కోట్లు తీసి పెడితే ఒక రెండు కోట్లు కోటి రెండు కోట్లు లాభం వస్తే మన జీవితం గడిపోతుంది అనే అనే ఆలోచన చాలామంది నిర్మాతలు చేస్తూ ఉంటారు. కానీ ఆ నిర్మాతల్ని వాళ్ళు ఎంత మానసిక వేదనతో ఆ సినిమా ఇన్ని సంవత్సరాలు తీయాలి, మూడు నెలలు నాలుగు నెలలు తీయాలి అసలు సినిమా అయితే. ఆ మూడు నెలలు తీయటానికే వాళ్ళకి ఎంతో ఖర్చు అవుతుంది అన్నమాట. దాదాపు ఒక పది కోట్లు అన్న బడ్జెట్ అనేది ఒక పది ఇంకో ఐదు కోట్లు పెరుగుద్ది. కానీ ఆ ఐదు కోట్లు పెరిగిద్ది అనేది తర్వాత సంగతి అయితే, వీళ్ళు ఒక సినిమాని తీయాలంటే అందరినీ ఆర్టిస్టులని పోగు చేయాలి, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఒక మూడు నెలలకే ఒక ఐదు కోట్లు పది కోట్లు అనేది ఎంత పెరిగితే ఐదు సంవత్సరాల సినిమా అనేది ఇంకెంత బడ్జెట్ అవుతుంది చూడండి. అది బడ్జెట్ ఎంత అనేది కాదు, దాన్ని మెయింటైన్ చేయడానికి ఐదు సంవత్సరాలు అక్కడ షూటింగ్ ఇక్కడ షూటింగ్, వర్షాలు పడుతూ ఉంటాయి, సెట్లు వేస్తూ ఉంటారు, ఆ సెట్లు మంచిగా ఉంటాయో ఉండవు, వర్షాకాలం వస్తుంది. ఐదు సంవత్సరాల నుంచి ఆ సెట్ని మెయింటైన్ చేయాలంటే ఒక సెట్ని సెట్ ఏదో మామూలు తాత్కాలికంగా వేసినా కానీ ఎట్లా వేసినా కోటి రూపాయలు అవుతాయి. ఎంత చిన్న సెట్టింగ్ వేసినా కానీ కోటి రూపాయలు అవుద్ది. దాంట్లో దా నటులు నటించే నటులు నటులకి పారితోషికము, వాళ్ళకి అలవెన్స్, భోజనాలు, ఇవన్నీ ఎంత ట్రావెలింగ్ ఛార్జెస్ ఎన్నో ఖర్చులు అవుతుంటాయి. కానీ నిర్మాత ఎంత స్ట్రెస్ పడి ఎక్కడెక్కడో అప్పులు తీసుకొచ్చి ఏదో ఒక పది ఒక రూపాయి పెట్టి ఒక పది పైసలు లాభం పొందుదామని ఉద్దేశంతో సినిమాలు తీస్తూ ఉంటే, ఈ దీంట్లో నటించే నటులు నటి నటించే నటులు నా నటనకైతే పర్లేదు, నటనకైతే లేకపోతే సినిమాలకైతే పర్లేదు. వీళ్ళు వీళ్ళ నిర్మాతలు పెట్టే పెట్టుబడితో ఏదో ఈవెంట్స్ అని పెట్టి ఆ ఈవెంట్స్లో ఏదో రాజకీయాల గురించి మాట్లాడటం, రాజకీయ నాయకులను దూషించటం అనేది చాలా తప్పు అనమాట. ఎందుకంటే రాజకీయ నాయకులు అనేది రాజకీయ నాయకులు వేరు, సినిమా వేరు. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, ఒక ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటంటే ఒక ప్రే సగటు ప్రేక్షకుడు వందో రెండు వందలు పెట్టిపోయి ఒక రెండున్నర గంటలు మూడు గంటలు ఎంజాయ్ చేయడానికి. అంటే ఏంటంటే బయట ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ సినిమాలో కొంచెం హాస్యం ఏదైనా ఉంటుంది కాబట్టి కొన్ని టెన్షన్స్ ఇవన్నీ లేకుండా ఒక మూడు మూడు గంటలు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో సగటు ప్రేక్షకుడు సినిమా హాల్కి వస్తారన్నమాట. ఆ ప్రేక్షకుడికి ప్రేక్షకుడు అనేవాడు రాజకీయ నాయకులు దాదాపు మన దేశంలో ఎన్నో కొన్ని వందల పార్టీలు ఉన్నాయి. మన రాష్ట్రంలో అంతెందుకు, రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రాలో తీసుకుంటేనే దాదాపు ఇరవై ముప్పై నలభై యాభై ఉన్నాయి పార్టీలు, నలభై యాభై పార్టీలు పైన ఉన్నాయన్నమాట. మన ఈ మధ్య కొన్ని పార్టీలు తీసేసి ఆ పార్టీలు అందరూ ఉంటారు ప్రేక్షకులు. ఓ పార్టీ అనేవాళ్ళు కాదు, సినిమా చూసేవాళ్ళు అన్ని పార్టీలో ఉంటారు. కానీ ఏంటంటే నిర్మాత ఏంటంటే అందరినీ థియేటర్కి తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక సినిమా తీసి ఎంటర్టైన్మెంట్ సినిమా తీస్తాడు. ఆ ఎంటర్టైన్ సినిమాని ఒక ఏదో పబ్లిసిటీ కోసమో లేకపోతే పబ్లిసిటీ చేసుకోవడం కోసం నిర్మాత ఎంటర్టైన్మెంట్ అనేది షో పెడతా ఉంటారు. పబ్లిసిటీ కోసం షోలు ఏర్పడుతుంటాయి. ఈ షోలో ఈ చిన్న చితక కానీ పెద్ద నటులు కూడా రాజకీయాల గురించి మాట్లాడటం వల్ల ఏమవుతుందంటే ఒక రాజకీయ పార్టీ నువ్వు తిట్టడం వల్ల ఆ రాజకీయ పార్టీకి ఎంతో కొంత ఓట్ షేర్ ఉంటుంది. దాదాపు పది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఇరవై పర్సెంట్ ఎంతో కొంత పర్సెంట్ ఉంటుంది. నువ్వు ఆ రాజకీయ పార్టీని తిట్టడం వల్ల వాళ్ళు ఏమైందంటే బాయ్కాట్ నువ్వు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. బాయ్కాట్ సినిమా అంటే ఏమైంది, పది మంది అంటే దాదాపు పది శాతం అంటే మనకి దాదాపు రెండు రాష్ట్రాలు కలిపి పది కోట్ల మంది తీసుకుంటే పది శాతం మంది అంటే ఐదు లక్షల మంది, ఐదు లక్షలు ఇంటూ రెండు వేసుకుంటే దాదాపు కోటి రూపాయలు. అట్టా మనం అనేది ఒక ఒక సినిమా తీసినప్పుడు అందరినీ రమ్మనాలి, అన్ని పార్టీలని, పార్టీల గురించి మాట్లాడకూడదు. మనం ఒక వేదిక మీద పార్టీల గురించి మాట్లాడు, సినిమా వాళ్ళు నువ్వు సినిమా రాజ బయట రాజకీయం చేసుకో ఏమనరు, బయట రాజకీయం చేసుకున్న తర్వాత ఓకే. నువ్వు నిర్మాతతో డబ్బులు పెట్టించి ఆయన ఆయన ఇచ్చే పారితోషికం తీసుకొని ఆయన సినిమా సినిమా మీద నువ్వు చర్చా వేదికలు పెట్టి ఆ పార్టీ గురించి ఈ పార్టీ గురించి సెటైర్లు వేయటం అనేది తప్పు అనమాట. ఒక నిర్మాత గురించి ఆలోచించండి. సగటు నిర్మాత అనేవాడు కొంచెం ఒక ఏదో ఒక రూపాయి పెట్టి పది పైసలు ఐదు పైసలు లాభం వస్తే నా ఫ్యామిలీ వెళ్ళిపోద్ది, నా జీవితం గడిచిపోద్ది అనే ఉద్దేశంతో సినిమా తీస్తారు తప్పితే ఆ రాజకీయ నాయకులను తిట్టడం ఈ రాజకీయ నాయకులను తిట్టడం అనేది ఒక కామన్ అయిపోయింది దాంట్లో. ముందు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కామన్ అయిపోయింది. రాజకీయ నాయకులు కూడా వాళ్ళ ఇష్టం అయితేనేమో సినిమా షోలు పెంచుకొని ఇస్తారు, సినిమా షోలు టికెట్లు పెంచుకొని ఇస్తారు. అదే వాళ్ళకి నచ్చిన నాయక రా నటుడు ఉంటేనేమో వాళ్ళనేమో కేసు చిన్న చిన్న దానికి కేసుల్లో పెట్టి టికెట్ రేటు పెంచము అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. కానీ ఇది ఈ ఉద్దేశం మంచిది కాదనమాట రాజకీయ నాయకులకైనా నటులకైనా. ఏంటంటే ఒక నటుడు ఆలోచించాల్సింది ప్రేక్షకుడి గురించి. ఏ పార్టీ ప్రే నాయకు లీడర్ అయినా లేకపోతే కార్యకర్త అయినా వచ్చి నా సినిమా చూడాలి, నా సినిమా చూసి బాగా ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎంటర్టైన్మెంట్ ద్వారా నా నా సినిమా తీసిన నిర్మాత కూడా ఒక రూపాయి రావాలి. ఆ రూపాయి ఆర్జించి మళ్ళీ నెక్స్ట్ సినిమా తీయటానికి అతను ఉత్సాహంగా ఉండాలి అనే ఉద్దేశంతో సినిమా సినిమా చేయాలి. కానీ ఏదో రాజకీయాలు, మన ఏదో డైలాగులు, సినిమా డైలాగులు బయట డైలాగులు వేరే ఉంటాయి. సినిమా సినిమాలుగా చూడాలి. కానీ సినిమాలో ఉన్న డైలాగులు బయట చెప్తే ఎలా ఉంటుందంటే దరిద్రంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు జంతువులతో పోల్చుకొని చెప్తూ ఉంటారు. ఆ జంతువులు పోల్చుకొని చెప్పినప్పుడు ఏమైందంటే వాళ్ళందరిని ఏం చేయాలంటే అడవులకు పంపించాలి. ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు సెవెంటీ పర్సెంట్ అడవుల్లోనే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ వివిధ రకాలుగా పోల్చుకుంటారు. కానీ మనం సినిమాలో ఏదో పోల్చినంత మాత్రం బయట వాళ్ళని కూడా అలా పోల్చడం తప్పు అనమాట. సినిమా సినిమా ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటంటే మనం ఒక సినిమా చూసి చూడటానికి దాన్ని మంచి ఎంటర్టైన్మెంట్కు, అలాగే మనం ఒక మూడు సం మూడు గంటలు చూసామంటే అది మన ఉత్తేజంగా ఉండాలి, మన బాడీ ఉత్తేజంగా ఉండాలి. ప్రేక్షకుల్ని హాస్యము లేకపోతే ఎంటర్టైన్మెంటు వాళ్ళని ఒక ఉత్తేజపరిచి బయట ఉన్న బాధల్ని, వాళ్ళకి ఉన్న బాధల్ని ఆ మూడు గంటల్లో పోగొట్టే ఉద్దేశంతో సినిమాలు తీయాలి. కానీ ఏదో మాకు రాజకీయ ఆ రాజకీయ పార్టీ నచ్చలేదు, ఆ రాయ నాయకుడు నచ్చలేదు, మేము సెటైర్లకి వెళ్ళి వేస్తామంటే బాయ్కట్ అని అంటది. ఒక బాయ్కట్ అంటే ఏంటంటే బాయ్కట్ వేస్తే ఏమైంది, మన సినిమా flop అయింది. నువ్వు ఇందా నిన్న అన్నారు, పవన్ కళ్యాణ్ అంటున్నారు, బాయ్కట్ చేస్తే నాకేమైంది అంటే నీకేం కాదు, రాజకీయ రాజకీయ నాయకులకి ఏం కాదు, నటుడికి ఏం కాదు, పోయేది ఏంటంటే నిర్మాత. నిర్మాత ఎంత డబ్బు పెట్టి నిర్మాత డబ్బులు పోతాయి. అంతేగాని నువ్వు నటించితే నువ్వు నటించినా నటించకపోయినా ఇంకో నటుడు వస్తాడు. కానీ ఏంటంటే నిర్మాత అనేవాడు రాడు. నిర్మాతని మీరు అన్యాయం చేస్తున్నారు. నిర్మాత అనే లేకపోతే సినిమా ఇండస్ట్రీ బతకటం కష్టం. ఇది మట్టి గుర్తుపెట్టుకోండి. నిర్మాత అనేవాడు నైంటీ పర్సెంట్ సినిమాకి కర్త కర్మ క్రియ అతనే. ఒక టెన్ పర్సెంటే నటులు, హీరో కానీ హీరోయిన్ కానీ మిగతా నటులు కానీ మిగతా కొరియోగ్రాఫర్ కానీ ఎవరైనా సరే దాంట్లో పనిచేసేవాళ్ళు. నైంటీ పర్సెంట్ నిర్మాత ముందుకు వస్తేనే మీ మీరు నటిస్తారు. నేను సినిమా చేయనని ఒక సంవత్సరం ఒక నిర్మాత నిర్మాతలు మొత్తం కలిసి ఒక రెండు సంవత్సరాలు మేము సినిమాలు తీయము అని అంటే ఎంత పెద్ద నటులు కూడా కూలికి పోవాల్సి వస్తుంది, జాబులు చేయాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకొని ఒక నిర్మాతని దృష్టిలో పెట్టుకొని మీరు సినిమాలు తీయండి, సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ చేయండి. అంతేగాని రాజకీయ సినిమాలకి రాజకీయ నాయకులతో రాజకీయాలు మాట్లాడవద్దు. అలా మాట్లాడే వాళ్ళు అసలు సినిమాలే తీయొద్దు. నిర్మాతలతో అసలు సినిమా నిర్మాతలు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వార్నింగ్ వేయాలి. సినిమాకి ముందు పబ్లిసిటీ చేసేటప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రాజకీయాలు మాట్లాడొద్దు. రాజకీయాలు మాట్లాడితే మటుకు మాకు మీరు రావద్దు. ఈ నెక్స్ట్ ఈసారి మీ సినిమా తీయమని చెప్పండి, కరాఖండిగా చెప్పండి. మీకు మీ మీరు పది రూపాయి పెట్టినా పది పైసలు రానప్పుడు పది రూపాయి పెట్టి అర్ధ రూపాయి నష్టపోతే మీకు రూపాయలు రూపాయన్నర నష్టపోతే మీకు ఇంకేం మిగిలింది? మీ ఫ్యామిలీ మొత్తం అడుక్కోవాల్సి వస్తుంది. నెక్స్ట్ సినిమా తీయడానికి ఏముండదు. కాబట్టి మీరు ఏదో రాజకీయ నాయకులు ఏదో చెప్తున్నారు, డైలాగులు చెప్తున్నారని వాళ్ళతో మటుకు మీరు చెప్పిస్తే ఏమైందంటే ఇలాగనే అయింది, ప్రేక్షకులు ఎవరు రారు. ఒక టెన్ పర్సెంట్ మీకు వచ్చే లాభాల్లో టెన్ పర్సెంట్ ప్రేక్షకులు వస్తేనే ఆ టెన్ పర్సెంట్ ప్రేక్షకులే మీకు లాభాలు తెచ్చేది. అంతేగాని మీరు వాళ్ళు ఎవరు అన్నారు వీళ్ళు ఎవరు అన్నారు అనే ఉద్దేశంతో మీరు పని చేయొద్దు. ఈ విధంగా చేయకుండా నిర్మాతల గురించి ఆలోచించాలని నటులకి ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you.